Star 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 రాజులకే రాజు,
రాజులకే రాజు, జై రెబల్ స్టార్, జై rebel star, star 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 star.
రాముడు అనుసున్న మా రాజు యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా వాడవాడలా కూడా ఒక పండగ వాతావరణ ప్రతి చోట కూడా కేక్ కటింగ్లు, బాణాసంచా కాల్చడం అన్ని కార్యక్రమాలు గట్టిగా చేయడం జరిగింది. మన కృష్ణసాయి మిత్రబృందం తరపున ఈరోజు ఇక్కడికి కేక్ కటింగ్కి హాజరవడం జరిగింది. అలాగే మా ప్రభాస్ అన్నయ్య కొత్త సినిమా రెండు స్టిల్స్, ఒకటి రాజాసాబ్ నుంచి అలాగే ఫౌజీ సినిమా నుంచి కూడా రెండు స్టిల్స్ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. మా అన్నయ్య సినిమా రేపు జనవరి తొమ్మిదో తారీఖున సంక్రాంతి సందర్భంగా రిలీజ్ కాబోతుంది. మంచి విజయం సాధించాలని, రాబోయే సినిమాలన్నీ కూడా మంచి విజయం సాధించాలని, ఆయనకి ఆ భగవంతుడు ఇంకా పెద్ద పెద్ద విజయాలు ఇవ్వాలని, అలాగే ఆయురారోగ్యాలతో ఆయన పది మందికి ఇంకా సహ సహాయ సహకారాలు అందించేలాగా భగవంతుడు ఆయనకి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా రాజమండ్రి ప్రభాస్ ఫ్యాన్స్కి ధన్యవాదాలు.